ఈ హెయిర్‌కి సంబంధించి ఎక్కువగా బట్టతల మగవాళ్ళకే ఉంటుంది కాబట్టి మగవాళ్ళే చూస్ చేసుకుంటారా? ఆడవాళ్ళు కూడా చూస్ చేసుకుంటారా?
లేదండి. ఇప్పుడు చాలా కామన్ అయిపోయింది ఆడవాళ్ళల్లో కూడా.
హ్మ్.
మనము యాక్చువల్లీ మీరు ఒక ట్వంటీ థర్టీ ఇయర్స్ బ్యాక్ చూస్తే మన పేరెంట్స్ అయినా లేకపోతే మన గ్రాండ్ పేరెంట్స్‌లో చూస్తే వాళ్ళకి జుట్టు మీకు ఈవెన్ టిల్ సిక్స్టీ సెవెంటీ వరకు కూడా ఫుల్ ఉండేది.
అవును. ఉండేది.
అండ్ ఈవెన్ మన అమ్మమ్మలకి వాళ్ళందరికీ కూడా బ్లాక్ హెయిర్ అంటే పిగ్మెంటెడ్ హెయిర్ కూడా ఫిఫ్టీస్ సిక్స్టీస్ వరకు ఉండేది.
హ్మ్. అవునండి.
ఇప్పుడు ఏమవుతుందంటే due to exposure to pollution, మనం తినే ఫుడ్ అయినా లేదంటే మన స్ట్రెస్, స్లీప్ సైకిల్ మూలాంచి ఆ హెయిర్ ఫాల్ అనేది చాలా తొందరగా ఎర్లీ వచ్చేస్తుంది.
హ్మ్.
కొంత కొంతమందికి అయితే ట్వంటీస్లోనే స్టార్ట్ అయిపోతుంది.
ఓకే. అవును. అవును.
సో అందుకే ఈవెన్ ఫీమేల్స్కి కూడా ఏమవుతుందంటే by the time they reaching forties అట్లాగా వాళ్ళకి హెయిర్ లాస్ వచ్చేసి ఒక ప్యాచ్ లాగా వచ్చేస్తుంది అనమాట, మేల్స్ లాగా.
హ్మ్. ఆ! ఆ!
సో అందుకే హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ కొన్నిసార్లు మేల్స్కే కాకుండా ఫీమేల్స్కి కూడా చేయాల్సి వస్తుంది.
ఫీమేల్. ఓకే. ఓకే. అంటే చాలా మంది ఫోర్ హెడ్ ఎక్కువైపోతుంటుంది మీరు అన్నట్టు మేల్స్ లాగా.
యాహ్! యాహ్!
అలా అయిపోయి అది నున్నగా మారిపోతుంది. ఇంకా దీనిపైన అసలు హెయిర్ రాదు అని అంటారు కదా!
అవును. ఆ! హ్మ్.
అట్లా ఉన్నప్పుడు కూడా హెయిర్ ట్రాన్స్ప్లాంట్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయొచ్చా?
చేస్తామండి.